నేను ఒకటే విషయం చెప్తాను తల్లి, ఎప్పుడు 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 నేను ఒకటే మాట్లాడుతుంటాను, ఎక్కువ మాట్లాడను, రెండు మూడు ఒక్క నిమిషం అంతే. ఈరోజు నేను కానీ, ఇక్కడ కన్నబాబు గారు కానీ, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ మేము ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యేగా, కన్నబాబు మంత్రిగా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అందరం ఉన్నామంటే ఖచ్చితంగా మీ ఆశీర్వాదాలు, మీ ప్రార్థనలు, దేవుడి యొక్క బలమే. అది ఖచ్చితంగా చెప్తాను తల్లి. రాబోయే రోజులు ఇంకా మహా అయితే ఎలక్షన్ నూట నలభై రోజులు ఉంది. ఈ నూట నలభై రోజులకి నూట నలభై రోజుల తర్వాత మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవడో తేలిపోయే రోజు. నూట నలభై రోజుల తర్వాత కంపల్సరీగా తప్పకుండా మనకి ఒక క్రైస్తవుడు ముఖ్యమంత్రిగా ఉండాలి, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని నా కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అక్కడ ఉంటే మనం ఎంత బలంగా ఉండొచ్చు అందే వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్ పెద్దలందరికీ తెలుసు. అందుకనే మన సభలు బాగా జరగాలన్నా, మన దేవుని బాగా ప్రార్థించుకోవాలన్నా, మన అందరం స్వేచ్ఛగా ఉండాలన్నా ఒక క్రైస్తవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరలా పీఠం మీద రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండాలి. దానికి మీరందరూ దీవించాలి, ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరం వేడుకుంటూ.
మా మొన్న ఆడే ఆడి పేరేంటి, ద్వారపూడి
చంద్రశేఖర్ రెడ్డి.
ఆ గొర్రె మనకి అవ్వాలి సీఎం అన్నాడు కదా, నాకు హిందువులు ఓట్లు అక్కర్లేదు అని చెప్పానని మనకే పుట్టినాడు కదా. హిందూ దేవాలయాల మీద పెత్తనం అక్కర్లేదు చెప్పను, చెప్తాడా? మా దేవాలయాలు భూములు కావాలి, మా దేవాలయాలు డబ్బులు కావాలి, దేవాలయాల మీద పెత్తనం కావాలి, దేవాలయాల బంగారం కావాలి. వీడి ఇందిరమ్మ ఇల్లు లేకపోతే వీడి పిండాకుడి ఇల్లు ఇచ్చినప్పుడు మా దేవాలయాల భూములు మింగేస్తుంటారు. గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళి పాస్టర్లకిను ముల్లాలకి ఇస్తారా? సిగ్గులే సిగ్గులే సిగ్గులే.
దేవాలయాల అభివృద్ధి మట్టుకు వద్దు.
మతం చూడం కులం చూడం అని ఎదవ సొల్లు చెప్పి మరి క్రైస్తవులు సీఎం అవ్వాలంటే ఇట్లా సిగ్గు లేకున్నాను.